హాయ్ అండి. నా చేతిలో ఉన్నదైతే తాడిచేప. ఇంత ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మేమైతే ఇంట్లోనే చేసింది. జూన్ నెలలో అయితే మనకి ఎండలు కాయ కాబట్టి, వానలు కాబట్టి, అందుకని ఈ సంవత్సరం అయితే బాగా వానలు ఉన్నాయి కదా, అందుకని నేను అయితే మా అమ్మని అయితే తాడిచేప అయితే చేసి ఉంచమన్నాను. బాగా పేరు తీసి ఏసీలు లేకుండా వస్తే వాము వేసి బాగా లైట్గా బెల్లం వేసి తాడిచేప అయితే చేసి ఉంచిందన్నమాట. ఈ సంవత్సరం, మొన్న సంవత్సరం కూడా తెచ్చుకున్నాను. ఈ సంవత్సరం అయితే బాగా ఎక్కువ మాట తెచ్చుకుంటా. నాకు అయితే తాడిచేప అంటే చాలా ఇష్టంగా తింటాను నేను అయితే. చిన్నప్పుడు అయితే ఓ రూపాయి ఇచ్చిన ఇంటి పక్క వాళ్ళు చేసిన వాళ్ళు మాత్రం అమ్మబోరు. ఆ చిన్న చిన్నప్పుడు రోజులు వేరు అన్నట్టు. ఇంకా అక్కడ చెట్ల కిందే కాయలు పడితే చెట్ల కిందే పేసిన తీసేసి తాడిచేప అమ్మవారు. అలాగే నేను తాడిచేప అయితే తెచ్చేసుకుని ఇక్కడ ఎండబెట్టేసుకుని చిన్న చిన్నగా కూడా కట్ చేసుకున్నాను. కరివేపాకు కూడా తెచ్చుకున్నాను. కరివేపాకు ఆకు చూసారా ఎంత పెద్దగా ఉన్నదో. చా రెండు ఆకులు వేసుకుంటే సరిపోతుంది. ఈ కాళ్ళు కూడా మా ఆయన వస్తే రసం పెట్టుకుందాం కాళ్ళను పక్కన పెట్టంటే, ఆకులు ఉన్నాయి కదా ఆకులతో పెట్టుకోవచ్చు కదా అని నేను అంటున్నాను. లేదు కాళ్ళు కూడా టేస్ట్ అనేవి బాగుంటాయి అని అంటే ఇంక సరే అనేసి ఈ కాళ్ళు తీసి పడేసి ఆకులంతా దూసేసి పక్కన పెట్టుకున్నాను. ఈ తాడిచేప అన్న వాళ్ళు ఎంతమంది అయితే ఇష్టం ఉన్నదో కామెంట్ చేయండి.